ముఖ్యంగా మన వెల్దుర్తి మండలం ysrcp కార్య ఆఫీస్ నందు మా మండల నాయకులంతా హాజరు కావడం ముఖ్య కారణం ఏమిటంటే, మన జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టినటువంటి బస్సు యాత్ర రాష్ట్రంలో నిన్నటికి దాదాపు పదహారో రోజు అనుకుంటా, పదహారో రోజు దిగ్విజయంగా ప్రతి నియోజకవర్గంలో జనాలు నీరాజనం పలుకుతున్నారు. పలుకుతూ ఆ జనాన్ని చూసి చంద్రబాబు ఆ పప్పువాడు ఇద్దరు ఓర్చలేక ఈ దుశ్చర్యకు పాల్పడినారు. నిన్న రాత్రి సుమారు ఎనిమిది గంటల సమయంలో కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు కరెంట్ ఆఫ్ చేసి ఆయనపై దాడి చేయడం అనేది ఇది చాలా ఘోరమైన చర్య. ఇది ఇట్లాంటి చర్యలు రాజకీయంగా ఎదుర్కోవాలి కానీ అతనికి ఉన్నటువంటి ప్రజాదరణ చూసి ఓర్చలేక ప్రజలని డైవర్ట్ చేయాలని ఏదో ఒకటి చేయడం జరుగుతుంది. మన అమరావతి నందు నిన్న దాదాపు నాలుగు గంటల నాలుగున్నర గంటలు ప్రజలు తండోపతండాలుగా ఈ జగన్ బస్సు యాత్ర కోసం వెయిట్ చేయడం జరిగింది. దాన్ని చూసి ఓర్చలేక ఈ చర్య చేయడం వల్ల గాయమై ఈరోజు బస్సు యాత్ర కూడా సెలవు ప్రకటించడం జరిగింది మా నేత. కాబట్టి ఇటువంటి చర్యలకు బా చేస్తే బాగుండదని తెలియజేస్తూ ఇది దాడిని ఖండిస్తున్నాం.
ఈరోజు వైఎస్ఆర్ మండల పార్టీ కార్యాలయం నందు ఈరోజు అందరూ మా నాయకులు, కార్యకర్తలు నిన్నటి సంఘటన జరిగింది. రాత్రి పది ఎనిమిది పది జననేత సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దాడి జరగడం జరిగింది. పదహారు రోజులు జనం పదహారు రోజులు నిన్న జనం భారీగా జన ప్రేమతో అభిమానంతో కదిలారు. ఆయన చేసిన పనికి సేవ చేసి మాట నిలబెట్టినందుకు జనం జనం వస్తారు. ఒక పని చేయకపోతే అంతమంది జనం రారు. ఖచ్చితంగా ఆయన మాట నిలబెట్టినాడు కాబట్టి జనాలు ఆయన మీద ప్రేమ అభిమానం ఉంది కాబట్టి జనాలు వస్తారు. ఖచ్చితంగా ఆయన దాడి జరగడం చాలా దారుణము. ప్రజలందరూ భయం ఉక్కిరి బిక్కిరి భయంతో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ప్రతిపక్షం వాళ్ళు మీరు ఇట్లాంటి ఓర్చుకోలేక మీరు జనాలతో మంచి పేరు తెచ్చుకొని సేవ చేస్తే మీకు వస్తారు జనాలు. అంతేగాని ఇట్లా దాడులు చేయడం ఇట్లాంటి మానుకోని అని ప్రజలతో అందరి తరఫున చెప్తున్నాం. మేము ఒక్కటే ఖండిస్తున్నాం. మా జవాబు ఎప్పుడు చెప్తామంటే మే పదమూడో తారీఖు ఖచ్చితంగా జవాబు ఏంటో ఆ రోజు జూన్ నాలుగో తారీఖు తెలుస్తుంది. ఆ దాడి జరగడం ఎంత పాపం, మీ దెబ్బ ఏంటో జూన్ నాలుగో తారీఖు రిజల్ట్ వస్తుంది. మే పదమూడో తారీఖు ఆ పవర్ జగన్ గారు జగన్ గారు కట్అవుట్ అయిందో ఆ రోజు తెలుస్తుంది మీకు. ఈ సందర్భంగా నేను హితు చెప్తున్నాను.
నేను ఒకటే రక్తపాతం కానీ ఏమి ఐదేళ్లలో ఎక్కడ చేయలేదు మేము. మేము ప్రజలకు మంచిగా తనం చేయడం, ప్రజలు ఏం కావాలో అందుబాటులో ఉండడం, మాకు అదే చేయ మాకు వచ్చు. ఇట్లా దాడులు ఇట్లా చేయడం మాకు అవసరం లేదు, మాకు అది కూడా వద్దు. మనం ప్రజలకు మంచి చేయాలని హితవు చెప్తున్నాను, వాళ్ళు కూడా ద్వారా కూడా చెప్తున్నాం. జై హింద్. ఓకే.
ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ నాయకులందరూ కూడా మరి ఆఫీస్లో సమావేశంగా రావడానికి గల కారణము, మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి పాదయాత్ర బస్సు పాద బస్సు యాత్రలో పాల్గొని అనేకమైనటువంటి ప్రాంతాల్లో మరి జన సమీకరణ, మరి జనాలంతా కూడా బాగా రావడం చేత మరి అంతా కూడా విజయవంతము చేస్తున్నటువంటి విధానాన్ని బట్టి మరి అనేకులు మరి ఆ పార్టీలో కూడా మరి చేరడానికి కూడా ముందుకు వస్తున్నటువంటి వస్తూ ఉన్నారు. అయితే మరి జగన్మోహన్ రెడ్డి గారు నిన్నటి దినమందు మరి విజయవాడ మరి ప్రాంతానికి చేరుకున్నటువంటి సమయంలో మరి దాదాపుగా నాలుగున్నర గంటల పాటు మరి ఆ ప్రాంతమంతా కూడా జనముతో కిక్కిరిసి మరి ఇసుక వేస్తే రానటువంటి జనము రావడం కూడా జరిగింది. అయితే దానికి మరి ఓర్పు లేక ప్రతిపక్ష పార్టీ వారు ఓర్పు లేక ఆయన పైన మరి రాయి రాళ్లతో దాడి చేయడం జరిగింది. అయితే ఆ దాడి వలన జగన్మోహన్ రెడ్డి గారికి మరి ముఖ్యమంత్రి గారికి మరి ఆ కన్నుకు కన్ను రెప్ప కన్ను కన్ను భాగంకి అలాగనే కన్ను పై భాగం ఎడమగా కన్నుకి మరి గాయం కావడం జరిగింది. అంతేకాకుండా మరి ఇలాంటి కుట్రలు చేయడము మరి ప్రతిపక్షాల వారికి ఇది కొత్త ఏమి కాదు. ప్రతిసారి కూడా ఏదో ఒకటి జగన్మోహన్ రెడ్డి గారిని హాని తలపెట్టాలనేటువంటి ఇదే చూస్తూ ఉన్నారు. మరి దానికి నిరసనగానే ఈరోజు మేము మరి జగన్ జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఆయనకి పడినటువంటి గాయాలను బట్టి మేమంతా కూడా మరి నిరసన తెలియజేస్తూ ఉన్నామని కూడా తెలియజేస్తూ ఉన్నాము.
అందరు ఇక్కడ చూడండి.